యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ సమాధానం కలుగును గాక. ఈరోజు దేవుడు వాగ్దానం మీతోని, నాతో, మనతో, అందరితో దేవుడు ఈరోజు బైబిల్ నుంచి, వాక్యం నుంచి దేవుడు మాట్లాడబోతున్నాడు. కాబట్టి మీరు విశ్వసించాలి. వాగ్దానాన్ని, వాక్యాన్ని విశ్వసించినట్లయితే దేవుడు మీ పట్ల అద్భుత కార్యము చేస్తాడు. లూకా సువార్త 18:12 వచనం ద్వారా నీ బలహీనత నుండి విడుదల పొంది ఉన్నావు అనే ఈ యొక్క వాగ్దానంతో దేవుడు ఈరోజు మనతో మాట్లాడబోతున్నాడు. ఆ స్త్రీ 18 సంవత్సరాల నుంచి ఆ యొక్క దెయ్యంతో పోరాడుతుంది. ఎంత విడుదల దాని నుంచి పొందాలన్నప్పటికీ పొందలేకపోతుంది. కారణం ఏంటి? కారణం ఏంటి? ఏ మనుషుడు కూడా దెయ్యాన్ని వెళ్ళగొట్టలేడు. కానీ యేసుక్రీస్తుని వెంబడించిన వాడు ఎల్లగొడతాడు. యేసుక్రీస్తు అంటేనే గడగడలాడుతాయి. ఆనాడు సమాజ మందిరంలోనికి యేసుక్రీస్తు వెళ్ళి బోధిస్తున్నప్పుడు 18 సంవత్సరాలు పట్టిన ఒక స్త్రీ, ఆ స్త్రీకి దెయ్యం పట్టి ఉన్నది. 18 సంవత్సరాల నుంచి బాధపడుతుంది. దాని నుంచి ఎంత విడుదల పొందాలి, పొందాలి, పొందాలి అనుకున్నప్పుడు ఎవ్వరి వల్ల సాధ్యం కాలేదు. ఎన్నో మార్గాలు వెళ్ళింది, ఎన్నో దగ్గరికి వెళ్ళింది, ఎంతో ప్రయత్నం చేసింది, కానీ విడుదల పొందలేదు. ఆ రోజు యేసుక్రీస్తు తనని చూశారు, ఆ స్త్రీని చూశారు. అమ్మా, ఇక్కడ రా, 18 సంవత్సరాల నుంచి నువ్వు ఈ యొక్క బారిన పడి ఉన్నావు, ఇవాళ నువ్వు విడుదల పొంది ఉన్నావమ్మా అని చెప్పి యేసుక్రీస్తు తన చేయితో తలపైన పెట్టినప్పుడు ఆ యొక్క దెయ్యము అక్కడి నుంచి పారిపోయింది. యేసుక్రీస్తుకి సమస్తము సాధ్యం. 18 సంవత్సరాల నుంచి తను ఎంతగానో బాధపడుతుంది, ఎంతగానో ఇబ్బంది పడుతున్నప్పుడు దేవుడు అద్భుత కార్యం తన పట్ల చేశాడు. ఈరోజు నీతో కూడా దేవుడు మాట్లాడుతున్నాడు. నీ పట్ల కూడా దేవుడు అద్భుత కార్యం చేయబోతున్నాడు, నువ్వు విశ్వసించినట్లయితే.